శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 27వ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తుల ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక మీరు పూర్తి శక్తివంతులై హుషారుని కలిగి ఉంటారు. ఎప్పటిలాగానే మీరు చేస్తున్నటువంటి పనులు అన్నీ కూడా సాధారణంగా కంటే కూడా తక్కువ సమయంలోనే మీ పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజు ప్రారంభం అనేది మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల వలన డబ్బులు అనేవి ఖర్చు చేయవలసి వస్తుంది. దీని కారణంగా మీరు డబ్బులు పరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బులను సేవింగ్స్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక కుంభరాశి వాళ్లకు రేపటి రోజున కుటుంబ సభ్యులు అలాగే సన్నిహితులు మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా మీరైతే కొన్ని పనులను చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు సహోద్యోగులతో విభేదాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా ఇంట్లోని వివాదాలు అనేవి దూరం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున వీళ్లకు ప్రేమ జీవితం అనేది అనుకూలంగానే ఉంటుంది. మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడటానికి చక్కటి అవకాశాలు అనేవి కూడా మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు మీకు రేపటి రోజున సమాజంలో గుర్తింపు పొందే విధంగా మీరు కొన్ని పనులను చేస్తారు. కీర్తి ప్రతిష్టలు అనేవి మీకు రేపటి రోజున పెరుగుతాయి. ఇక మీ నుండి కొంతమంది వ్యక్తులు వాళ్ళ జీవితంలో అభివృద్ధి కోసం కొన్ని సలహాలు అయితే అడగటానికి మిమ్మల్ని సంప్రదించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి జాతకులు రేపటి రోజున ముఖ్యమైన పనులను మీరు సమయానికి పూర్తి చేయగలుగుతారు. అయితే ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అనవసరమైనటువంటి పనులకు మీరు రేపటి రోజున దూరంగా ఉండండి. అది మీ రోజుని పూర్తిగా చెడగొడుతుంది, మీ మూడ్ను కూడా పాడు చేస్తుంది. కాబట్టి మీరు రేపటి రోజున మీకు ఉపయోగకరమైనటువంటి పనులను మాత్రమే చెయ్యండి. అనవసరమైనటువంటి పనుల జోలికి వెళ్ళకండి. రేపటి రోజున మీరు కొన్నిసార్లు ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు చేసే ప్రయాణాల కారణంగా మీకు ఒక లబ్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున కార్యాలయంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మీరు ఊహించినటువంటి, మీరు వేసినటువంటి అంచనాలకు మించి కూడా లబ్ధి అనేది అధికంగా మీకు గోచరిస్తుంది.
అనవసరమైన ఖర్చులు అనేవి మీరు తగ్గించుకోవాలి. ఇప్పటి నుండే మీరు డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించండి. కుంభరాశి వ్యక్తులకు కుటుంబంలో ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు ఏవైనా ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితం అనేది కూడా ఆనందంగా మారుతుంది. మీరు మీ యొక్క దురుసు ప్రవర్తనను అయితే ఈ సమయంలో కంట్రోల్లో పెట్టుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.